దెబ్బ ఇప్పుడు పడ్డదా? పడ్డదా?
పోయింది కదా.
పూర్వ ప్రాథమిక విద్య కార్యక్రమాలు అంటే మనము ఇప్పుడు జంతువుల గురించి ఏమేమి చేసేది. ఇప్పటిదాకా నేను జంతువుల గురించి చెప్పుకున్నాం కదా, అందులో ఒక జంతువు గురించి మంచిగా చెప్పుకున్నాం. ఇక వీడు మడక చేయబట్టి మంచిగా కూర్చోండి. మనము కొంచెము ఆలోచించి ఏమి గురించి చెప్పింది టీచర్ అని ఒక పొడుపు కథ గురించి మీకు చేస్తా. ఆ పొడుపు కథ ఏందో చెప్దాం, సరేనా? Money stand up money. ఏ మంచి కూర్చోండి మీరు. అచ్చా బయట రేతో సీదా బయట కైసా బయట మేము దేక్. అందరికీ వేస్తా పొడుపు కథ, మీరు అందరు చెప్పాలి, సరేనా? చప్పుడు చేయక వస్ చప్పుడు చేయక వచ్చి, ఆగు ఆగు ఆగు, చప్పుడు చేయక వచ్చి
చప్పుడు చెయ్యుక చప్పుడు చెయ్యక వచ్చి
గప్పున పాలు తాగి
గప్పుడు పాలు తాగి
మ్యావ్ మ్యావ్ మ్యావ్. నేనెవరిని?
పిల్లిని.
ఎవరిని నేను?
పిల్లిని.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మనకి. క్లాప్ కూసరా. నువ్వు చెప్తావా?
జరుగువే.
చప్పుడు చేయక వచ్చి
చప్పుడు చెయ్యక వచ్చి
గప్పున పాలు తాగి
గప్పున పాలు తాగి
మ్యావ్ మ్యావ్ మ్యావ్.
మ్యావ్ మ్యావ్ మ్యావ్.
నేనెవరిని?
పిల్లిని.
పిల్లిని. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి కొట్టండి క్లాప్స్. రెండు చేతులు ఉన్నాయా? నువ్వెందుకు పండుకున్నావు? క్లాప్స్ కొట్టు. రెండు చేతులు ఎవరికి ఉన్నాయో వాళ్ళు కొడతారు, చేతులు లేని వాళ్ళు కొట్టారు. రెండు చేతులు ఎవరికి ఉన్నాయి?
నాతా నాతా.
కొట్టండి. మనీ నోటకి అది అట్లా చేయకూడదు. ఇప్పుడు చెప్పు. ఆపండి ఆపండి. ఇప్పుడు ఆదిత్య చెప్పడా చెప్తాడంట. చప్పుడు చేయక వచ్చి
చప్పుడు చెయ్యక వచ్చి
గప్పున పాలు తాగి,
గప్పున పాలు తాగి
వరే సప్పుడు చేయకురా, గప్పున పాలు తాగి
గప్పున పాలు తాగి
మ్యావ్ మ్యావ్ మ్యావ్. నేను ఎవరిని? ఎవరిని నేను?
పిల్లి పిల్లి పిల్లిని.
ఎవరిని?
కూర్చో.
ఈడ కూర్చుండు, ఈడ లేచిండు. Teacher, teacher.
ఎందుకు అంతగానం కొడుతున్నావు? అందరు మూతి మీద వేలేయండి.
Four, two,
అరే నీకు ఎందుకురా ఎంత సెన్స్ లేకపోతున్నది? మంచి కూసో.
teacher, teacher, నేను
ఏమ్రా అది నీకు తెలియకొచ్చినదారా?
తెలుగు చిన్న.
అది లేదు.
ఇది మీకు లేదు.
చెప్పండి.
అబ్బా,
చప్పుడు చేయక వచ్చి
చప్పుడు చెయ్యక వచ్చి
గప్పున పాలు తాగి
గప్పున పాలు తాగి
మ్యావ్ మ్యావ్ మ్యావ్. నేనెవరిని? ఆ పిల్లి చప్పుడు చేయకుండా వస్తుంది, గప్పున పాలు తాగుతుంది. తాగిన తర్వాత మ్యావ్ మ్యావ్ అంటది. అట్లా అన్నమాట. ఏ నడు, ఏ ఏ కుస కిందికి. ఇంకొకటి ఇక్కడ మన దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమేమి ఉంది? జూ పార్క్ ఉంది.
రెండు పాండ్లు వచ్చినాయి.
జూ పార్కులో మీరు అక్కడనే ఉండండి, నేను చూపిస్తాను మీ అందరికి. మళ్ళీ నేను మీకు మధ్యన పెట్టను పెట్టాను, నేను తీసి పెడతాను.
నాకు కనిపిస్తుంది కదా. నాకు కనిపిస్తుంది కదా.
ఏం కనిపిస్తుంది?
నాకు కనిపిస్తుంది కదా. నాకు కనిపిస్తుంది కదా.
ఇంకొకటి
నాకు కనిపిస్తుంది కదా.
మణి వెనకకి జరుగు. ఇది ఇదేందిరా?
బర్రె బర్రె ఆవు ఆవు ఆవు.
బర్రె. ఇదేందిరా? ఆవు. ఇదేందిరా? ఎ ఎద్దు.
ఎద్దు.
ఇదేంది?
బర్రె బర్రె.
దు దున్నపోతు.
దున్నపోతు దున్నపోతు గుద్దుకున్నది.
మీరు అక్కడ జరగండి, జరుగు అక్కడ.
దున్నపోతు గుద్దు కూడా పడుతుంది. దున్నపోతు గుద్దు కూడా పడుతుంది.
గుద్దుకుంటే బాగా అయింది, నువ్వు కూర్చోడా. జరగ వెనకకు కొంచెం. ఇక్కడ చూడండి, బర్ బర్రె, దున్నపోతు, ఆవు, ఎద్దు.
బర్రె బర్రె దున్నపోతు ఆవు ఎద్దు.
ఇక్కడ గొర్రె,
గొర్రె
పంది, మేక.
పంది మేక.
గొర్రె, పంది, మేక.
గొర్రె పంది మేక.
మీకు ఒకటి చెప్తా. పర పరపర ఆకులు తింటాను, పరపర ఆకులు తినేసి చెంగు చెంగున ఎగిరేసి
చెంగు చెంగున ఎగరేసి
మే మే అనేస్తా.
మే మే అనేస్తా.
ఎవరిని నేను? మేకని.
మేకని.
మేక ఏమంటుంది తెలుసా? ఇగో పరపర ఆకులు తినేసి చెంగు చెంగున ఎగిరేసి
చెంగు చెంగున ఎగరేసి
మే మే అనేస్తా.
మే మే అనేస్తా.
ఎవరిని నేను?
మేకని.
మేకని. మే మేకని.
మ్యాకో మ్యా మ్యా మ్యా.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడండి. ఇదేంటిది?
పిల్లి.
పిల్లి. ఇదేంది?
కుక్క.
నేను జరుగు, నువ్వు వెనకకు జరుగు.
అడి అడి కుక్కని.
ఇదేంది? కుందేలు.
కుందేలు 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 కుందేలు.
ఇదేంది? ఇదేంటిదిరా?
ఎలుక.
ఎలుక. చక్కగా చూడు.
ఎలుక. చక్కి వెళ్తుంది ఎలుక.
ఇదేంటి? ఉడతా.
ఉడత.
ఉడతా
ఎక్కడికి వెళ్ళావు? ఊచు ఊచు.
ఉడతా ఉడతా ఊచ్.
ఉడతా ఉడతా ఊచు. ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళావు?
ఉసిరి చెట్టు మీద కూచ్,
ఉష్ ఉసిరి చెట్టు మీద కూచు.
ఉసిరి పండ్లకు ఊచ్.
కాదు. ఇప్పుడు.
చెప్పురా.
ఉడతా ఉడతా ఊచు. ఎక్కడికి వెళ్ళావు? పండ్లు తెచ్చాను. ఎక్కడికి వెళ్ళాను? కొరక తిన్నాను.
అబ్బా, మణిగాడు పాట ఎంత బాగా చెప్పిండ్రా. క్లాప్స్ కొట్టండి రా మణిగానికి. ఇక్కడ ఏముంది? గాడిద,
గాడిద,
గుర్రం, ఒంటె.
గుర్రం, ఒంటె.
ఏమేమి ఉన్నాయి ఇందులో?
అన్నీ ఉన్నాయి. గాడి, ఒంటె, గుర్రం.
గుర్రం. ఇక్కడ చూడండి, ఎడారిలో
మళ్ళా ఉడత. ఉడత ఉంది. ఉడతా ఉడతా ఎక్కడికి వెళ్ళావు?
ఆ ఏయ్, ఇంటికి కా ఇంటికి కాపల కాస్తాను,
పండ్లు తెచ్చాను. ఇంటికి
తోకాడిస్తే తిరుగుతా, తోకాడిస్తూ తిరుగుతాను, భౌ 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 అంటాను. ఎవరిని నేను? భౌ భౌ అంటాను. ఎవరిని నేను? ఎవరిని నేను? చాలా జరగండి, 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 మళ్ళీ చెప్పుకుందాం.
మళ్ళా చెప్పుకుందాం.
జరు, నువ్వు జరగండి, నా ముందుకు వచ్చి కూర్చుంటేనే తిన్నట్లయితే జరుగు. సరే గేమో సరే తూ ఇస్మే సరే.
సరే.
అని మీద కూర్చుంటావారా నువ్వు? ఆ, నువ్వు ఇక్కడ జరుగు. నువ్వేడ పోతున్నావు? ఆ, మళ్ళీ ఒకసారి చెప్తా. ఇంటిని కాపలా కాస్తాను, తోకాడిస్తూ తిరుగుతాను. ఒక్క గాడిద చేసిందంటే అన్ని. ఏమైంది నీకు? ఎందుకు పండుకుంటున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. చూస్తాను ఆగండి. బౌ బౌ అంటూ బౌ బౌ అంటూ అరుస్తాను. ఎవరిని నేను? బౌ బౌ అంటే అరుస్తాను. ఎవరిని నేను? ఇంటిని కాపలా కాస్తా. మన ఇంటికి కాపలా కాస్తూ దొంగలన్నీ ఎవరన్నా వచ్చినప్పుడు ఏమంటది అది? భౌ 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 అట్లా అరుస్తుంది అనమాట.
<laughs>